జయశంకర్ జిల్లా భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని బానోత్ వీధి హనుమాన్ నగర్ కాలనీలతో పాటు భూపాలపల్లి రూరల్ మండలం గొల్లబుదారం గ్రామంలో గురువారం లంబాడీల తీజ్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ యొక్క వేడుకల్లో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తీజ్ ఉత్సవాలు ప్రతి ఏటా లంబాడీ కులానికి చెందిన పెళ్లి కాని యువతులు ఎంతో నిష్ఠతో నెల రోజులతో పాటు ఉపవాస దీక్షతో గోధుమ విత్తనాలను పెంచుతారని, అవి మొలకెత్తిన తర్వాత యువత తలపై పెట్టుకుని నాట్యం చేస్తూ ఆటపాటలతో ఈ ఉత్సవాలను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారని అన్నారు. అనంతరం ఎమ్మెల్యేతో లంబా యువతులు, మహిళలు ఫోటోలు దిగి పాటకు నృత్యాలు చేశారు. వారి నృత్యాలకు ఎమ్మెల్యే కూడా వారితో సరదాగా స్టెప్పులు వేసి వారిలో ఉత్సాహం నింపారు. అనంతరం ఎమ్మెల్యేకు పలువురు శాలువాలు కప్పి ఘన సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో జిఎస్ఆర్ వెంట పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు.
వీధి భూపాలపల్లికి మొదటి గ్రామం లంబాడి తండాలో తీజ్ ఉత్సవాలను నిర్వహించుకున్నటువంటి సందర్భంగా హాజరైనటువంటి కౌన్సిలర్స్కి, అదేవిధంగా గ్రామ తండా పెద్దలకి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చిన్నారులు ప్రతి ఒక్కరికి తీజ్ ఉత్సవ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, 9 రోజులు ఏదైతే పెళ్లి కాని పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మొలకలు బుట్టలలో వేసి ఆ పచ్చని ఏదైతే ఆ మొలకలు ఉన్నాయో, వరినారు ఉన్నదో, గోధుమలు, ఆ గోధుమలు పచ్చగా ఉండాలని ఆ కుటుంబము, ఈ తండాలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఆ యొక్క పచ్చటి.